రాష్ట్ర వ్యాప్తంగా శిక్షణ ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్కిల్ ట్రైనింగ్ పార్టనర్లను ఎంపిక చేసి ఉన్నారు. ఇందులో భాగంగా సామర్లకోట మండలం పనసపాడు గ్రామంలో మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమం tailoring basic sewing machine operator కోర్సును పెద్దాపురం నియోజకవర్గ శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప మరియు కౌడా చైర్మన్ తుమ్మల బాబు పనసపాడు గ్రామ సర్పంచ్ చీకట్ల వెంకటేష్ ప్రారంభించారు. బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ మరియు ఈడబ్ల్యూఎస్ వారి సహకారంతో ఉచిత శిక్షణ ఇచ్చినందుకు మరియు కుట్టు మిషన్ ఉచితంగా అందించుటకు ప్రతి లబ్ధిదారులకు ప్రభుత్వం ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లిస్తుంది. మహిళల లబ్ధిదారులు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల మధ్య వయస్సు కలవారి ఉండవలసిన ఉంది. రైస్ కార్డు కలిగి ఉండవలెను. ప్రతి బ్యాచ్ నందు డెబ్బై రెండు మంది అభ్యర్థులు ఉండేదరు. ఒక్కొక్క సెంటర్ నందు రెండు బ్యాచ్లుగా మొత్తం నూట నలభై నాలుగు మందికి శిక్షణ ఇవ్వబడును. శిక్షణ కాల పరిమితి తొంభై రోజులు ఉండును. సామర్లకోట మండలంలో మొత్తం రెండు టైలరింగ్ సెంటర్లో లబ్ధిదారులు నూట పదకొండు మంది. వీరికి ప్రభుత్వం ఖర్చు చేస్తున్న వ్యయం ఇరవై ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు. వైసీపీ వాళ్లు ఆరోపిస్తున్నట్టు ఇందులో స్వయం ఉపాధి మహిళల ఉచిత టైలరింగ్లో ఎటువంటి కుంభకోణం జరగలేదని, ఇవన్నీ పూర్తి అవాస్తవమైన ఆరోపణలు వైసీపీ వాళ్లు ఓర్వలేక ప్రభుత్వంపై చేస్తున్నారని, వైసీపీ ప్రభుత్వంలో అనేక కుంభకోణాలు, అవకతవకలు, మద్యం, ఇసుకలో పాల్పడి అనేకమైన పథకాలలో దోపిడీ చేశారని, వాళ్లలాగా మా ప్రభుత్వంలో ఎవరు చేయరని అభివృద్ధిని చూసి ఓర్వలేక మాట్లాడుతున్నారని ఎమ్మెల్యే చినరాజప్ప కౌంటర్ ఇచ్చారు.
అటెండెన్స్ మాత్రం నైన్ టు వన్ చూసుకోండి. ఉదయం వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు కూడా. అప్పుడే కుట్టు మిషన్ వస్తుంది. ఓకేనా?
ఆ! ఆ!
అందుబాటులో.
ఆ! ఓకే.
వైసీపీ నాయకులు ఆవా లక్ష్మీనారాయణ గారు మాట్లాడుతూ దీని మీద అవకతవకలు జరిగిపోయినాయి, ఇది డెబ్బై డెబ్బై కోట్లు అవకతవకలు జరిగిపోయినాయి, పెద్ద ప్రాజెక్ట్ కాదు ఇది. గ్రామీణ మహిళలందరూ కూడా కుట్టు మిషన్లు ఇచ్చి కార్యక్రమం ఇది కార్యక్రమం. ఇందులో కమిషన్ కొట్టే పరిస్థితి లేదు. మీకంటే కమిషన్ ఎవడో కొట్టడం, మా బ్రాంచ్ షాపుల్లో లక్షలాది కోట్లు సంపాదించి ఇవాళ డబ్బంతా డైవర్ట్ చేసి కొట్టుకుపోయింది. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. మీరు ఇలాంటి మాటలు మానేయండి. డెవలప్మెంట్ విషయం చూడండి, అభివృద్ధి చూడండి, సంక్షేమం చూడండి. ఇదంతా కూడా మహిళలకి ఇలా ఏడు సెంటర్లు ఎలా మనకి ఇవాళ మహిళలందరూ కూడా శిక్షణ పొందుతున్నారు. పెద్ద కాంపిటీషన్ ఉంది. అవసరమైతే ఇంకో ఈ బ్యాచ్ కాదు ఇంకో బ్యాచ్ కూడా చేసే విధంగా ఇవాళ మహిళలు అడుగుతున్నారు కనుక మళ్ళీ తేనాక మేము సిద్ధంగా ఉన్నాం. మీ అన్నీ కూడా పసలేని వాస్తవాలు లేని ఇవన్నీ కూడా చెప్తున్నారు. వాస్తవాలు తీసుకుంటే ఖచ్చితంగా ఇలా అందరికీ కూడా ఉప ఉప ఉపాధి కల్పించాలని ఉద్దేశంతో ఈ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది.